గోవుకు శ్రీమంతం చేసి గోవధను నిర్మించాలంటూ మహిళలు ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం శివారులో పెద్దవంతన వద్ద గల శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో గోమాతకు సీమంత ధనుర్మాసంలో గోమాతకు సీమంతం చేస్తే మంచి జరుగుతుందన్న నమ్మకంతో ఆర్యవైశ్య మహిళలు మరియు ఇతరులు గోవుకు కొత్త వస్త్రాలను సమర్పించి గోమాత ఆరోగ్యాన్ని జన్మించబోయే బిడ్డ దీర్ఘాయుష్యు కోరుకుంటూ చెక్క శనగలు, కందులు, బెల్లం, ఉలవలు, సాయపప్పు, గోధుమ పిండి, అరటి పండు, కూరగాయలు, రకరకాల పండ్లు నైవేద్యంగా సమర్పించారు.
ఇప్పుడు 2 నిమిషాల క్రితం చెప్తే లేట్ అయింది. ఉత్త నుంచోటమేనా? దానికి ఏం చేసి తీసుకెళ్ళండి. ఏం చేశారు ఇప్పుడు దాకా?
వీడియో కాదు, ఒకసారి మీరు బ్యాక్ రండి అన్న, ఒకసారి బ్యాక్ రండి చెప్తా.
పెద్దవంతెన వద్ద ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి గోశాల నందు గోమాతకు శ్రీమంతోత్సవం ఈ రోజున నిర్వహించడం జరుగుతోంది. సువాసినులందరూ కూడా సత్తుపల్లి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సమాజానికి చెందిన వాళ్ళు మరియు తదితరులు అందరూ కూడా గోమాతకు శ్రీమంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహం, ఆ గోమాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ రోజు ఇక్కడ గోవుకి శ్రీమంతం చేసుకోవడం అనేది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా ఊరి పేరే సత్తుపల్లి, చుట్టూ పల్లెలు ఉంటాయి. ఆ పల్లెల్లో ప్రతినిత్యం ఎప్పుడో ఒకసారి గో శ్రీమంతం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ సిటీ అవటం వల్ల గోవులు అనేది చాలా, దానికి పోషణ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మాకు ఇలా అవకాశం దొరకటం, ఇక్కడ గోశాల ప్రారంభించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. గోవు తినేవి ఏముంటాయో మనం ఏదో వేడుకగా చేసామా వెళ్ళామని కాకుండా గోవుకు సంబంధించిన వరకే తీసుకొచ్చి దానికి శ్రీమంతం అనేది చేయటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం.
ముందు ముఖ్యంగా చలివిడి పెట్టాలి అన్నయ్య చెప్పారండి ఆలయ అర్చక స్వామి వారు. చలివిడి పెట్టామండి. చీరలు, జాకెట్ మొక్కలు అండి. అందరూ పసుంకాలు తీసుకొచ్చారండి. పండ్లు, కూరగాయలు, కొబ్బరి చెక్క, శనగ చెక్క అవన్నీ తీసుకొచ్చామండి. గోవుకి అరటి పళ్ళు, ఇంకా కూరగాయలు అవన్నీ తీసుకొచ్చామండి. గోవు ఏవి తింటే అవి దానికి సంబంధించినవి తీసుకొచ్చామండి. ఈ రోజు ఈ కార్యక్రమం జరగటం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ అర్చక స్వామి గారు వారు కూడా చాలా బాగా చేయించారండి మాతో గోవుకి శ్రీమంతం ఆ పూజ అవన్నీ షోడశోపచారాలతో ఈ పూజని మేమందరం నిర్వహించుకున్నామండి. ఇది ఒక మా సత్తుపల్లికి ఒక శుభ సూచకంగా మేము భావిస్తున్నామండి ఇది ఈ పవిత్రమైన ధనుర్మాస కాలంలో.
పురాణాల్లో, ఇతిహాసాల్లో గోవుకి చాలా ప్రాముఖ్యత ఉందండి. అందరూ కూడా ఇన్ని జీవరాశులు ఉన్నా కానీ గోమాత అని అంటారే కానీ గోవు అనరు. కానీ ఇలా సీమంతం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ గుళ్ళకి వెళ్తున్నారు, అలాగే గోశాలకు కూడా వచ్చి గోవుకి ఏమి కావాలో చూసుకొని దానికి కూడా మనం గోసేవ చేసుకుంటే చాలా మంచిదని అనుకుంటున్నాను. అందరూ సహకరించారు, బాగా స్పందించారండి. మేము సీమంతం చేద్దాం అనుకుంటే బాగా జరిగిందండి.
మేము చెప్పేది ఒక్కటేనండి, ఈ గోవులు ఉంటేనే మనం ఉండగలమండి. ఈ గోవులు లేనిది అసలు మన బ్రతికే చాలా కష్టం అవుతుంది కూడా. ఎందుకంటే ఏదైనా మనము పండించుకోవటానికైనా పంటలకైనా ఇది గోవధ బాగా జరుగుతుంది. దయచేసి అందరూ కూడా కొంచెం ఈ గోవధని నిర్మూలించి గో సంరక్షణ చేస్తే బాగుంటది అనుకుంటున్నాము. స్వతంత్రానికి ముందు మనకి మనిషికి 6 గోవులు ఉండేయంటండి. అట్లాంటిది ఇప్పుడు మనిషికి 6 గోవులు కాదు కదా, 60 గోవులకి 60 మందికి ఒక్క గోవు కూడా లేదండి. కాబట్టి మీరంతా దయచేసి అందరూ కూడా గోవధ నిర్మూలించవలసిందిగా కోరుచున్నానండి.